ఈ చెట్టు అయితే నాకు చాలా డిఫరెంట్గా కనిపించిందండి. ఎందుకంటే దీనికైతే ఐరన్ ఊసలు ఉన్నాయన్నమాట. ఇలా ఇవి తాళ్ళతోటైతే చాలా కట్టారనమాట. ఎందుకు కట్టారనేది కూడా నాకు తెలీదు. ఇది దేవుడి చెట్టో దెయ్యం చెట్టో కూడా తెలియదు అనమాట. నేనైతే కొంచెం డిఫరెంట్గా కనిపించింది అని అయితే వీడియో తీసాను. చాలామంది ఐరన్ ఊసలు పెట్టి ఈ విధంగా అయితే ఉన్నాయండి ఊసలు, చిన్నవి ఐరన్వి. ఇలా తాళ్ళతోటైతే చాలా ఉన్నాయి, చెట్టు నిండుగా అయితే ఉన్నాయి. చెట్టుకి మొత్తం కట్టారనమాట తాళ్ళతోటి. చాలా ఊసలు అయితే ఉన్నాయి. ఎందుకు కట్టారనేది అయితే తెలీదు. అంటే ఇది దేవుడి చెట్టు అని అనుకుంటున్నాను. కాకపోతే ఇక్కడ ఎక్కడ దగ్గరలో అయితే టెంపుల్ అయితే ఏమీ లేదండి. ఓన్లీ చెట్టు అయితే ఉంది రోడ్డు పక్కకి. నేను డిఫరెంట్గా ఉంది కదా అనేసి తీసాను అనమాట వీడియో. చెట్టు పేరేంటో కూడా నాకు తెలీదు. ఈ చెట్టుకైతే చిన్న చిన్న కాయల కింద ఉన్నాయి బ్లాక్ కలర్లో, అవి ఎండిపోయాయి అన్నమాట. ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారేమో అడుగుదామని చూసానండి. బట్ నాకు ఎవరు కనిపించలేదు. మా ఆయన గారు అయితే తిట్టేశారనమాట, ఎవరిని అడుగుతామని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే మేము చిన్న తిరుపతికి వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి వచ్చేస్తుంటే ఇది గణపవరం అడ్రస్ వచ్చేసి గణపవరం బస్ స్టాప్ దగ్గర అయితే ఆగామన్నమాట మేము డ్రింక్ తీసుకోవడానికని. అక్కడైతే నేను చూసాను బస్ స్టాప్ నుంచి ఒక 20 స్టెప్స్ వేస్తే 20 అండ్ 30 స్టెప్స్ ఉంటాయండి అంతే. కొంచెం దూరంలోనే బస్ స్టాప్ పక్కకే ఉంది చెట్టు, రోడ్డు పక్కకైతే. ఇక్కడ గణపవరం సైడ్ వాళ్ళు ఎవరైనా చూస్తే వీడియో కామెంట్ చేయండి, మీకు గనక ఈ చెట్టుకి ఎందుకు ఇలా కట్టారని తెలిస్తే. నేనైతే ఇలా కట్టడం వల్ల కోరికలు ఏమైనా నెరవేరుతాయని కట్టారేమో అనుకుంటున్నానండి.